కుంటలేరు
పండుకుంటలేదా
కొ- కొ-
పండుకుంటలేరు
ఇగరా ఇగరా
నేను ఒకదాని మందు
అరే అరే
మంద మందు అడిగింది నువ్వు రాయే కొంచెం మందు కాదా
బండా ఏ
ఇగ రారా ఇగరా అక్కకు కొంచెం ఈరా అక్కకి ఈ కొంచెం.
ఏ మందు అన్న
నువ్వు రెండు నువ్వెట్లా తాగుతావు మందు అయితే?
నువ్వు ఉండుకో నువ్వు
ఏరా నీకు ఇంకో మంది ఇస్తారా చెప్తా.
నువ్వు ఉండాలా
ఇక కాయితుందా నేను కాయితా.
ఏ, పోదా
కాయ్ కాయ్.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అడుగు అని అడుగుపో
ఇట్లా ఇట్లా అను.
ఆగు.
మిల్క అని అడుగుపో అని అడుగుపో
ఆగు ఆగు, ఆగు ఆగు. ఏంటిదిరా అది?
మండు.
మందా? మరి నువ్వేందుకు తాగుతున్నావు?
అక్క అనుకుంటుంది
కంక అక్క కొనుక్కుంటలేదా? నీకైతే తంసప్ మిల్కకైతే మందా అది? అవురా?
కాదు.
ఆ.
ఓదే
కొంచెం ఇయ్యవా నాకు అవరా కొంచెం ఇయ్యవా ఎందుకు
యా
గిల్ల కొంచెం పోయినా
అమ్మా అబ్బా బాగా పడింది రో
పోయి ఇంకొంచెం ఉమ్. మందు నువ్వు తాగుతావారా
దాదా
వాడు సగం బిర్లు అయిపోతాడు ఇప్పుడే
నువ్వు గింతంత ఉన్నావు మందు తాగుతావా
చూడు అరే ఫోన్ పొడుగులేవురా నువ్వు మందు తాగుతున్నావా ఆ?
అక్క కోసినవా
ఏ
పోసిన
మరి నువ్వెట్లా తాగినవురా మందు
ఆ మందు
ఉమ్. అక్క తాగదా
అక్క
తాగిందా ఆ? మందు తాగుతారా మరి ఎవరన్నా
ఆ మందు
ఆ.
ఇలా
అయిపోయిందా
స్కూల్కి పోయినావారా
పోయినప్పుడు
అయిపోయిందా
ఏం రాసినావు
ఏం చేయాలి
ఏం రాయింది మరి ఎందుకైనా
ఏం పెట్టింది మీ అమ్మ టిఫిన్
అన్నం మేము ఆ?
ఆ.
ఆ?
చెప్పు మీ అమ్మ ఏం పెట్టిందా టిఫిన్లా
అయ్యా
ఆ.
మ్యాథ్స్కి ఏం పెట్టింది మమ్మీ
నాకు పెట్టింది
ఏం పెట్టింది బిస్కెటా చాక్లెటా ఏం పెట్టింది
మంచిది మరి
ఆ?
నీది నర్సరీలే. ఏం పెట్టించింది అక్కడ?
చెడి
ఏ పెట్టించిందా బి పెట్టించిందా మేడం ఏం రాసినవాడా
నర్సరీనా నీది ఏం రాసినావురా ఏం రాసినావు టీచర్ ఏమన్నది ఓయ్ టీచర్ ఏమన్నదిరా?
ఏం రాసినావు డేవి డేవిడ్ అన్నదా? ఏమన్నది?
అంకుల్ వచ్చిండు.
ఆ?
అంకుల్ వచ్చిండు
అంకుల్ కాదు సారు సార్ అనాలి అంకుల్ కాదు
అంకుల్ వచ్చిండా?
అరే లేడా మా అంకుల్ అరే లేడా వచ్చిండు అటల
మీ అంకులేనా
ఆటోలో వచ్చిండా ఆటో అంకులా
ఆ, ఆటోలో వచ్చిందా?
ఆటో అంకుల్.
కాదురా మీ స్కూల్లో మీ టీచర్ ఏమన్నది?